కోటబొమ్మాళి తహసీల్దార్గా ఆర్ అప్పలరాజు మర్యాదపూర్వకంగా కలిసిన కోటబొమ్మాలి పట్టణ టీడీపీ నాయకులు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలానికి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు తహసీల్దార్గా ఆర్ అప్పలరాజు గురువారం బాధ్యతలు చేపట్టారు. ఈయన గతంలో అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలంలో పనిచేశారు. రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు కోటబొమ్మాలిలో బాధ్యతలు చేపట్టడం చాలా సంతోషంగా ఉందని, గతంలో టెక్కలిలో కూడా పనిచేశానని, ప్రజా సమస్యలు, రైతు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టిన అప్పలరాజుకు శుక్రవారం ఉదయం తహసీల్దార్ కార్యాలయంలో టీడీపీ మండల అధ్యక్షులు బోయిన రమేష్, పట్టణ అధ్యక్షులు కోరాడ గోవిందరావు, మాజీ సర్పంచ్ దేవాది సింహాద్రమ్మ, మాజీ ఉప సర్పంచ్ సకల భక్తుల రామ్ కుమార్, బోయిన శ్రీనివాసరావు, లాడి దాలప్పన్న, వెంకటేశ్వరరావు, ద్వారకా రుత్విక్, ప్రముఖ వ్యాపారవేత్త తంగుడు కృష్ణస్వామి, సకల భక్తుల ఆనందరావు, గణపతి, బోయిన సంతోష్ కుమార్, కోరాడ ప్రతాప్, మంగి రమణ, మజ్జి కృష్ణారావు, అనపాన శ్రీను, గోపి, నాగరాజులతో కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మండల టీడీపీ అధ్యక్షులు బోయిన రమేష్ మాట్లాడుతూ కోటబొమ్మాలి మండలం చాలా ప్రశాంతమైన మండలమని, న్యాయబద్ధంగా ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా పనిచేయాలని కోరారు.
ఓకే.
అన్నిటికీ మన స్వామి ఎలాంటాడు, ఈయన ఎలాంటాడు, మన ఈయన సార్ ఈ ఊరికి.